శ్రీయుత గౌరవనీయులైన మాజీ సీఎం కేసీఆర్ గారి కూతురు కవితక్క గారికి, అక్క మా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు అన్నగారికి బీసీల కోసం, బీసీల రిజర్వేషన్ కోసం, ఉద్యోగాల కోసం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించారని లెటర్ రాశారు. ధన్యవాదాలు అక్క, మీకు మా బీసీల మీద ఉన్న ప్రేమకు నేను మంత్రముగ్ధున్నైన అక్క. సరే అక్క, విషయానికి వస్తే మా మీకు సరే అక్క విషయానికి వస్తే అధికారం పోయినాకనే మీకు బీసీలు గుర్తుకొచ్చిర్రా? పది సంవత్సరంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు బీసీలో మోసం చేసింది ఒక నాలుగైదు పాయింట్లు చెప్తా అక్క. రెండు వేల పద్నాలుగులో బీసీలకు ఎంతమంది ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు, ఎంతమంది ఎమ్మెల్యేకు టికెట్ ఇచ్చారు అక్క? రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో ఫిఫ్టీ టూ పర్సెంట్ ఉన్న బీసీలకు ఎంతమంది మంత్రివర్గంలో చోటు కల్పించారు? మీ కుటుంబంలో నలుగురికి మంత్రివర్గంలో చోటు కల్పించారు, కానీ బీసీలకు ఎంతమంది కల్పించారు అక్క? ముగ్గురికి. మీ కుటుంబంలో కన్నా తక్కువ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న బీసీలకు మీ కుటుంబం కన్నా తక్కువ కేటాయించారు మంత్రి పదవులు. అలాగే రెండు వేల పద్నాలుగులో అధికారం వచ్చాక బీసీలకు స్థానిక సంస్థల్లో ఫార్టీ టూ పర్సెంట్ ఉన్న రిజర్వేషన్ ను ట్వంటీ పర్సెంట్ కుదించి బీసీలను కోలుకోలేని దెబ్బతీసిర్రు. అప్పుడు మీ నాన్నగారికి లెటర్ రాయాలని గుర్తుకు రాలేదా అక్క? అప్పుడు బీసీలు గుర్తుకు రాలేదా అక్క? ఇక తెలంగాణ మలిదశ ఉద్యమంలో అమరుడైన శ్రీకాంతాచారి తల్లికి మీరు అధికారంలో ఉన్న పది సంవత్సరంలో ఓ ఏ ఒక్క పదవి ఇవ్వకుండా ఏ ఒక్క పదవి ఇవ్వకుండా ఎంత అవమానం చేశారో అందరి అప్పుడు గుర్తుకు రాలేదా అక్క బీసీలు? మీరు ఎంపీగా ఓడిపోయిన ఒక్క ఏడాది తిరగకుండానే ఎమ్మెల్సీ పదవి తీసుకుర్రు. అది మా బీసీ బిడ్డ ఆకుల లలిత గారికి రావాల్సిన ఎమ్మెల్సీ పదవి లాక్కున్నారు. అప్పుడు గుర్తుకు రాలేదా అక్క? ఎమ్మెల్సీ పదవి బీసీకి ఇవ్వాలని అప్పుడు గుర్తుకు రాలేదా అక్క? తెలంగాణ టీఆర్ఎస్ ప్రెసిడెంట్ నాన్నగారు, వర్కింగ్ ప్రెసిడెంట్ అన్నగారు, అప్పుడు బీసీలో అర్హులు లేరా అక్క? బీసీలో ఏదన్నా ప్రెసిడెంట్ వర్కింగ్ ప్రెసిడెంట్ బీసీలకు ఇవ్వాలని గుర్తుకు రాలేదా అక్క? ఇక మా బీజేపీ విషయానికి వస్తే మొన్నటి ఎలక్షన్లో అక్క, మొన్నటి ఎలక్షన్లో రిజర్వేషన్ ఓంగా ఎనభై రెండు సీట్లలో నలభై ఆరు మందికి బీసీలకు టికెట్లు కేటాయించారు, బీసీ సీఎం కేటాయించారు. అలాగే ఎంపీ ఎలక్షన్లో ఫైవ్ ఐదుగురికి అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఎంపీలకు టికెట్లు కేటాయించారు. మంత్రివర్గంలోకి మంత్రివర్గం విషయానికి వస్తే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ కేంద్ర మంత్రులుగా, సహాయక మంత్రులుగా ఫిఫ్టీ పర్సెంట్ కేటాయించారు అక్క. బీసీలకు ఫిఫ్టీ పర్సెంట్ మంత్రివర్గంలో చోటు కల్పించారు. ఇక స్వాతంత్రం వచ్చినాక డెబ్బై ఐదు సంవత్సరాల్లో బీసీ కమిషన్ కు రాజ్యాంగ హోదా కల్పించలేదు. మోడీ గవర్నమెంట్ వచ్చినాక, బీజేపీ వచ్చాక బీసీ కమిషన్ కి రాజ్యాంగ హోదా కల్పించారక్క. అందుకొరకే నాక మీకు బీసీల మీద అంత ప్రేమ గుర్తుకొచ్చింది. బీసీలకు రాజ్యాంగ హోదా కల్పించినాక నేనాక మీకు బీసీల మీద ప్రేమ బాగా గుర్తుకొచ్చింది. ముందు అక్క మీరు లాస్ట్ నోట్ అక్క, నోట్ చేసుకోండి. ముందు మీ నాన్నగారికి మీకు మీకు వర్కింగ్ ప్రెసిడెంట్ కావాలని ఆశిస్తున్నట్టు తెలిసింది. మీకు కాదక్క, బీసీకి ఒక బీసీకి వర్కింగ్ ప్రెసిడెంట్ కావాలని నాన్నగారికి లెటర్ రాసి తర్వాత మాకు లెటర్ రాయండి అక్క. ధన్యవాదాలు అక్క. నేను మీ దూలం కళ్యాణ్, కరీంనగర్ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుని.